ప్రత్యేకంగా ఈరోజు మన పర్యావరణం పట్ల ప్రజలందరూ ఆందోళన చేస్తున్న సందర్భంలో మనం ఉన్నాం. దీనికి ప్రత్యేకంగా ఈ GREEN CLIMATE సంస్థ GREEN CLIMATE పత్రిక ద్వారా కానీ ఇతర కార్యక్రమాల ద్వారా ప్రజలను చైతన్యపరచడంలో భాగంగా సెమినార్లు, మీటింగులు, కాలేజీల్లో సమావేశాలు ఇటువంటివన్నీ పెడుతుంది. రేపే వరల్డ్ వెట్లాండ్స్ డే అని చెప్పేసి ఈ యొక్క మా భూముల గురించి ఎలా ధ్వంసం అవుతున్నాయో వీటి గురించి జా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. వీటికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క దినోత్సవాల తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ అనేక ఇబ్బందులు పడిన తర్వాత అనేక పోరాటాలు చేసిన క్రమంలో ఈ దినోత్సవాలని ప్రపంచం గుర్తించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఐక్యరాజ్య సమితి కానీ మిగతా ప్రపంచ సంస్థలు ఈ దినాలని ప్రకటించే అంటే అర్థం ఏంటంటే ఈ సమస్య ప్రపంచవ్యాప్తంగా అందరి ప్రజల మీద పడిన తర్వాతే ఇది ప్రపంచ ప్రజలందరూ కూడా దీన్ని జరుపుకోవాలని ఒక దినోత్సవంగా ప్రకటించారు. వచ్చే నెల ఈ నెల ఎనిమిదో తారీఖుని హుదూద్ తుఫాన్ తర్వాత ఎటువంటి బీభత్సం జరిగింది విశాఖపట్నానికి, దీనికి కారణాలేంటి, అసలు ఈ ప్రకృతి పట్ల కానీ పర్యావరణం పట్ల కానీ ఇంతవరకు ఉన్న మనకి ఆలోచనలు ఏంటి, ఈ తుఫాన్ వచ్చిన తర్వాత మారిన ఆలోచనలు ఏంటి, ఎవరెవరు ఏమేమి చెప్తున్నారు అనే విషయాల్ని కూడా చైతన్యపరచడానికి భాగంగా ఎనిమిదో తారీఖుని ఇక్కడే ఈ లైబ్రరీలోనే ఒక సదస్సు కూడా జరుగుతుంది. ప్రజలందరూ సదస్సుకు ఇచ్చేయాలని కోరుతున్నాం.